Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ టాపిక్ ఏమైనా చెప్తారేమో ట్రేడ్ పండితుల దగ్గరికి వెళ్తే మాకు ఇన్సూరెన్స్ వద్దు, మాకు ఇన్సూరెన్స్ వద్దు అని ఒకటే గోల. అరే థాయ్, మీ ఫేసులకి ఎవరు ఇన్సూరెన్స్లు ఇచ్చేదే అని కాస్త ఓదార్చి వాటర్ తాపించి మ్యాటర్ ఏంటో అడగ్గా vishwak sen అని నటించిన లేటెస్ట్ మెకానిక్ రాకీ సైన్మా రివ్యూ చెప్పడం స్టార్ట్ చేశారు. మనకు తెలుసు కదా, ఇక నుంచి టాలీవుడ్ని దున్నేసే సైన్మాలే నా నుంచి వస్తూ ఉంటాయి అని ప్రకటించుకున్నాడు vishwak sen అన్నయ్య. ఇక ఆ ప్రాసెస్లో వచ్చిన ఈ మెకానిక్ రాకీ విశేషాల్లోకి వెళ్తే ఈసారి మనల్ని ఎంటర్టైనింగ్ చేయడానికి వచ్చినట్టున్నాడు vishwak sen అన్నయ్య. ఇక స్టోరీలోకి వెళ్తే మన హీరో విశ్వకన్యకి మన కామెడీ నరేష్ అంకుల్ డాడీ అన్నట్టు మనకు తెలుసు కదా, మన టాలీవుడ్ సినిమాల్లో హీరో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి బాగా చదువుకొని జాబ్కి వెళ్ళే రకం కాదని, ఎంత బేవర్స్గా గాలి తిరుగులు తిరిగితే అంత హీరోయిజం అన్నట్టు. ఇక మన హీరో విశ్వకన్య కూడా సేమ్ టు సేమ్ అలాగే చదువు అబ్బక ఆవారాగా తిరుగుతుంటే మన కామెడీ నరేష్ అంకుల్ తాతర్లాంటి కారు షెడ్లో పడేస్తాడనమాట. ఇక మనం విశ్వకన్య ఆ కార్లను కామెడీగా రిపేరింగ్ చేస్తూ మనల్ని ఎంటర్టైనింగ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో కార్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి వస్తుంది వన్ ఆఫ్ the heroines అయిన శ్రద్ధ శ్రీనాథకియా. ఇక ఈ స్క్రీన్ ప్లేలో మన హీరో అన్నయ్య తన స్టోరీ చెప్పడం, ఆ స్టోరీలో ఇంకో హీరోయిన్ అయిన మీనాక్షి చౌదరి ఫాఫ రావడం, మధ్య మధ్యలో కామెడీ నరేష్ అంకుల్ కామెడీ కోసం ఆయాసపడుతూ ఉండడం, పక్కనున్న వైవా హర్ష అన్నయ్య కూడా ఏదో ట్రై చేస్తూ ఉండడం, ఇది సరిపోదన్నట్టు మన కామెడీ సునీల్ అన్నయ్య కూడా కామెడీగా మీసాలు అతికించుకొచ్చి ఏదో ఇలనిజం చేయడం చూసిన మనం ఓరి దీని అక్కయ్యో ఈ సినిమా ఎటో వెళ్ళిపోతుంది అని కంగారు పడుతూ కూకొని ఉంటాం. థియేటర్ నుంచి పారిపోవాలా వద్దా అని డిసైడ్ అవ్వలేక సతమతం అవుతున్న టైంలో ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చి ఇంటర్వెల్ కార్డు మన మొహానేస్తాడు టాలెంటెడ్ డైరెక్టర్ నియా. అది చూశాక ఓహో ఏదో స్టార్ట్ అవబోతుంది అని మనల్ని మనం సముదాయించుకొని పాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకొని వచ్చి కూకుంటాం. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంటర్వెల్ ట్విస్ట్ చుట్టూరానే స్క్రీన్ ప్లేని తిప్పుతూ కాస్త ఎంగేజింగ్ ఎపిసోడ్స్ లెక్కి లాక్కెళ్తాడు డైరెక్టర్ నియా. సాల్రా దేవుడా అని హ్యాపీస్గా ఎంజాయ్ చేస్తున్న మనల్ని అటునుంచి అటే ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ అయిన ఒక ఫ్రాడ్ గురించి చూపెడుతూ, దానికి ఫస్ట్ హీరోయిన్కి ఏమిటి సంబంధం అని చూపెడుతూ, అందుక విశ్వకన్య ఇదంతా చేస్తుంది అని చూపెడుతూ మనల్ని పనిలో పని ఎంటర్టైనింగ్ చేస్తూ ఏదో అలా సైన్మాని ముగిస్తాడు డైరెక్టర్ నియా. అదంతా చూసిన మనం ఓరోరి మీ దుంపలదేగా ఇదే అసలు సంగతే అని హ్యాపీస్గా ఆటోస్ ఎక్కి ఇంటికెళ్ళి పడుకుంటాం అన్నమాట.
ఇక ఆర్టిస్ట్ ఆఫ్ పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ఈ సైన్మాన్ని తన భుజస్కంధాలపైన మొయ్యాలని ఫిక్స్ అయినట్టున్నాడు vishwak sen అన్నయ్య. అందుకే స్టార్టింగ్ నుంచి శివరాఖరి ఫ్రేమ్ దాకా అన్నయ్యనే కనిపిస్తూ ఉంటాడు. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మామూలే, మామూలు సినిమాకి మామూలు పెర్ఫార్మెన్స్ చాలే అని అనుకున్నాడో ఏమో అన్నయ్య. ఇద్దరు హీరోయిన్ అక్కియాలు ఉన్నా కూడా అన్నయ్యతో రొమాన్సింగ్స్ పెట్టకపోవడం చూస్తూ ఉంటే డైరెక్టర్ అన్నయ్య బాగా స్ట్రిక్ట్ హెడ్ మాస్టర్లా ఉన్నట్టున్నాడు. ఇక ఫస్ట్ హీరోయిన్ మీనాక్షి చౌదరి ఫాఫా విషయానికి వస్తే ఇట్లాంటి ఫాఫాతో గుంటూరు కారంలో ఆమ్లెట్లు సోడాలు సర్వ్ చేయించాడు శాడిస్ట్ గురూజీ. పోనీ ఈ సినిమాలో అయినా విశ్వకన్య ఏమైనా చేశాడా అంటే ఏమీ లేదు. శాదస్తపు డైరెక్టర్ అన్నయ్య హీరోయిన్ ఫాఫాని మిడిల్ క్లాస్ రెస్పాన్సిబుల్ గర్ల్గా తీర్చిదిద్ది మనల్ని హైలీ డిసప్పాయింట్ చేసి పెట్టాడనే చెప్పాలి. ఇక ఇంకో హీరోయిన్ శ్రద్ధ శ్రీనాథ్ విషయానికి వస్తే ఫస్ట్ హీరోయిన్ అక్కియాతో పోలిస్తే ఈమెకి కాస్త స్టోరీలో వెయిటేజ్ ఇచ్చాడు డైరెక్టర్ అన్నయ్య. ఇక పెర్ఫార్మెన్స్ కూడా పర్వాలేదన్నమాట. ఇక కామెడీ నరేష్ అంకుల్ విషయానికి వస్తే ఇంట్లో కూకుంటే టైం పాస్ ఎట్టా అవుద్దని ఇట్లాంటి రోల్స్ చేస్తున్నట్టున్నాడు కామెడీగా, అంతే. ఇక మిగతా ఆర్టిస్టులు అంతా జస్ట్ ఫ్యాడింగ్ ఫిల్లర్స్ అన్నమాట. ఇక ఫైనల్గా captain of the ship director Raviteja Mullapudi విషయానికి వస్తే కార్ గ్యారేజీ బ్యాక్డ్రాప్లో స్క్రిప్ట్ని సెట్ చేసుకున్నాడు, బాగానే ఉంది. కానీ కాస్త స్క్రిప్ట్కి కూడా కొన్ని రిపేర్లు చేసుంటే బాగుండేదన్నమాట. ఫస్ట్ హాఫ్ని మరీ అలా గాలికి వదిలేకుండా రెమ్యూనరేషన్ ఇచ్చి తెచ్చుకున్న ఇద్దరు హీరోయిన్లు ఆర్టిస్టు ఎలాగో ఉన్నారు కాబట్టి సీన్లు బాగా రాసుకొని వాళ్ళను కాస్త వాడుకొని ఉంటే బాగుండేదని ఉచిత సలహా ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఫైనల్గా వీకెండ్ వస్తే బట్టలు ఉతకడం, బూజులు దుడపడం అనే కార్యక్రమాలతో లైఫ్ బాగా బోరింగ్ ఉంది అని అనుకుంటే ఈ పాసిబుల్ మెకానిక్ రాకీ షెడ్కి ఒకసారి వెళ్ళేసి రావచ్చు అని ధీమాగా చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.